హాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త మోడల్ అండి. 250 సారీస్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి సారీస్ అయితే. ఓన్లీ 250 అండి. డిజైన్స్ అయితే ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి, కింద బార్డర్ వచ్చింది, బార్డర్ టైపే సేమ్ బ్లౌజ్ వస్తుంది. సారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇంకా చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి ఇందులోనే. 250, ఓన్లీ 250 అండి. ఇందులో కలర్స్ చూపిస్తాను, డిజైన్స్ వేరువేరుగా ఉన్నాయి, డిజైన్స్ కూడా చూపిస్తాను. ఇదొక డిజైన్ అండి. చూపించేవన్నీ 250 సారీసే అండి. ఇవన్నీ వేరువేరు డిజైన్స్తో మాత్రం చూపిస్తాను. ఇదొక డిజైన్, ఇది ఇప్పుడు చూపించిన డిజైన్ లాంటిదే అండి, కానీ కలర్ వేరు, సేమ్. అది గ్రీన్, ఇది రెడ్. saree అయితే ఇలానే ఉంటుంది మొత్తము. కింద బార్డర్ ఏమో ఇలా వస్తుంది, సేమ్ బ్లౌజ్ కూడా ఇలా బార్డర్ లానే వస్తుంది. ఇదొక కలర్, చాలా బాగున్నాయి కలర్స్ అయితే. వెరైటీస్ కూడా సూపర్గా ఉన్నాయి, ఇందులోనే వేరువేరుగా ఉన్నాయి. అండ్ ఇదొక కలర్, సేమ్ 250 అండి ఇవన్నీ. ఇదొక మోడల్, కలర్స్ వేరు, మోడల్స్ వేరండి. మొత్తం డిజైన్స్ వేరువేరుగా వస్తాయి, కలర్స్ కూడా వేరువేరుగా వస్తాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి. చాలా దగ్గర నుండి చూపిస్తున్నాను మీకు క్లాత్ అయితే చూడండి. ప్రతి దాంట్లో బ్లౌజులు వస్తాయండి మళ్ళీ. అండ్ ఇదొక కలర్ ఇలా వస్తుంది, saree మొత్తం ఇలా ఉంటుంది. ఇది కింద బార్డర్ ఇలా వస్తుంది, ఇలా వస్తుంది బార్డర్ అయితే. saree మొత్తం ఇలా వస్తుంది, ఇలా ఉంటుంది. ఇదొక కలర్ అందులోనే ఇలా వస్తుంది, ఇది కూడా ఇలా. చాలా అంటే చాలా బాగున్నాయండి క్లాత్ అయితే. ఎవరికైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి పంపించండి మా వాట్సాప్ నెంబర్కి. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయండి క్లాత్ అయితే, చాలా స్మూత్గా ఉంది. ఓన్లీ 250 అండి. 250లో ఇలాంటి క్లాత్ ఎక్కడ రాదు, మీరు చూడండి ఇంకెక్కడైనా సరే. కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి. కలర్ వేరు వేరు డిజైన్స్, వేరు వేరు కలర్స్, అన్నీ సేమ్ డిజైన్స్ అయితే రావు. కలర్స్ కూడా చాలా చేంజ్ ఉంటాయండి, సూపర్గా ఉంటాయి. ఇలా వస్తుంది ఇది. ప్రతి దాంట్లో బ్లౌజ్ మాత్రం ఉంటుందండి. ఇదొకటి, ఇదొకటండి లాస్ట్. చాలా బాగున్నాయండి క్లాత్ అయితే, స్మూత్గా ఉంటుంది. ప్రతి దాంట్లో బ్లౌజ్ వస్తుంది. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి కలర్స్ అయితే. ఇలా ఉంది, ఇలా వస్తుందండి saree అయితే. ఎవరికైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి పంపించండి. బాయ్ మరి.